సుధన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇది కాన్సెప్ట్.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
చెప్పండి. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇంకా నూరేళ్ళు మా సుధన్న నిండు నూరేళ్ళుగా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో బలిజ అభ్యుదయ సేవా సంఘం గౌరవాధ్యక్షులు శ్రీ సుధాకర్ అన్నగారి 70వ జన్మదినం సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద వారి జన్మదినాన్ని ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన సుధన్న గారి గురించి చెప్పాలంటే, పలమనేరు నియోజకవర్గంలో మా బలిజ కులస్తులకు అందరికీ కూడా పెద్ద దిక్కుగా ముందుండి బలిజ సంఘానికి, బలిజ కులస్తులకు ఎటువంటి సహాయ సహకారాలను అందియాలన్నా ముందుంటారు. వారి అడుగుజాడల్లోనే మన పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం కూడా ఏర్పడిందని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి నిరంతరం మన బలిజ కులస్తులకే కాకుండా అన్న దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్న ద్వారా, అన్న చేతన వీలైనంత వరకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్న మంచి మనసున్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలము బ్రతకాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా సుధన్న తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
పలమనేరులో బలిజ సంఘానికి పెద్ద దిక్కైనటువంటి మాజీ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మా మామగారైన సుధాకర్ గారికి ఈరోజు జన్మదిన వేడుకలు పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కలిసి చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈరోజు అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దీనికి అందరికీ కూడా సహకరించిన బలిజ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా బలిజ అభ్యుదయ సేవ సంఘం సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరూ నన్ను ఈరోజు ఇక్కడికి వచ్చి ఆశీర్వాదం చేస్తూ నా జన్మదిన వేడుకల్ని ఘనంగా జరిపిన సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా ఈ సంఘానికి, బలిజ సంఘానికి పలమనేరులో పట్టణంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ నా వల్ల అయ్యే సహాయం నేను చేస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.